వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతా ఉంది. డూప్ సాంగ్ వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతా ఉంది.
నేను సాంగ్స్ బాగలేదని చెప్పలేదు, సాంగ్స్ పెట్టిన బడ్జెట్ చెప్పాను.
నీకు సాంగ్స్ ఎప్పుడు చూడలేదని చెప్పు, అటువంటి సాంగ్స్ చూడలేదని చెప్పు.
ఇదిగో
నువ్వు సాంగ్స్ బొక్క అది ఇదని టెక్నాలజీ గురించి నువ్వు మాట్లాడొద్దు.
నేను చెప్పేది అది కాదు. ఇదిగో బాబు, ఆ టెక్నాలజీ గురించి నేను మాట్లాడలేదు, సాంగ్స్ పెట్టిన బడ్జెట్ గురించి మాట్లాడినా.
శంకర్ గారి టెక్నాలజీ గురించి నువ్వు చెప్పొద్దు. నువ్వు కావాలని చెప్తా ఉన్నావు.
సాంగ్స్ విన్నా నేను.
మూవీ బ్రో, మూవీ ఒకటే చెప్తా ఉన్నా, సోషల్ మీడియా కంటెంట్ అనమాట.
ఇదిగో
సోషల్ రెస్పాన్సిబిలిటీ, మనుషులు ఎలా ఉండాలి, ఓటింగ్ ప్రతి ఒక్కరికి అవసరము అనేదన్నమాట మూవీ తీశాడు శంకర్ మూవీస్.
సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇదిగో చెప్పు చెప్పాను. ఇదిగో ఒక నిమిషం, నేను చెప్పాను నేను చెప్తున్నాను, నేను చెప్పాను నేను చెప్తా.
చెప్పేది శంకర్ మూవీ అంటేనే మనకేం తెలుస్తుంది, ఒక కంటెంట్ ఉంటుంది, ఒక సోషల్ మెసేజ్ ఉంటుంది అనమాట. ఈ సినిమాలో కానీ సోషల్ మెసేజ్ చాలా అద్భుతంగా ఉంది. అసలుకి రామ్ చరణ్ అన్న పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీశాడనే చెప్పొచ్చు. అప్పన్న క్యారెక్టర్ వచ్చే హై లెవెల్ బ్రో. అసలుకి మనకు కావాల్సింది అందరూ ఎందుకు కోరుకునేది ఐటమ్ సాంగ్లు, ఎంటర్టైన్మెంట్ అది కాదన్నమాట. సోషల్ కంటెంట్. ఇప్పుడున్న సమాజంలో ఎక్కడన్నా ఎవరో ఒకరు చనిపోతే అందరూ ఉర్రూతలైపోతున్నారు, గవర్నమెంట్ సరిలేదు, గవర్నమెంట్ సరిలేదు అని. గవర్నమెంట్ సరిలేకపోవడానికి ముందు మనం సరిగా ఉండాలి. అదే ఈ సినిమాలో చూపించారనమాట. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే పీక్స్. ఎస్పెషల్లీ టెక్నాలజీ గురించి చెప్పాలి, songs high level, minimum degree కూడా కాదన్నమాట, మినిమం డబల్ డిగ్రీలు, డబల్ పీజీలు, ఇంకా బెటర్ దాన్ యూఎస్ఏలో ఎంఎస్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. సాంగ్స్ అయితే ఇచ్చి పడేశాడు అనమాట. సినిమా మెల్లమెల్లగా పాకుతుంది, ఎక్కుతుంది అన్నమాట. అది రామ్ చరణ్ రేంజ్. ఓడే చెప్తా ఉన్నా, రామ్ చరణ్ ఫ్యాన్స్ కాలు రగరేసుకునేలా, ట్రోలర్స్ ని తల దన్నేలా సినిమా తీశాడు. That is the Ram Charan. అంతే, ఎవడైనా సరే తగ్గాల్సిందే, ఏ రికార్డ్ అయినా తగ్గొట్టేది మా MegaFamily అన్నమాట. చూసారు, లాస్ట్ ఇయర్ డిప్యూటీ సీఎం ఒక క్రియేట్, తర్వాత గిన్నీస్ వరల్డ్ రికార్డ్ మన మెగాస్టార్, తర్వాత ఆస్కార్ అవార్డ్ మన రామ్ చరణ్. ఏదైనా MegaFamily కింద ఎవడైనా సరే. జై మెగాస్టార్, thank you.
ఎవరికి నచ్చింది వాడు చెప్పుకుంటాడు, అంతే. నాకు నచ్చింది నేను చెప్పిన. నేను సినిమాలు పాటలు బాగలేదన్నా కానీ బాగలేదు అనలేదు కదా, దానికి పెట్టిన బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాను నేను, ఓకేనా? అంత బడ్జెట్ వేస్ట్ నన్ను అడిగితే. సాంగ్స్కి అంత బడ్జెట్ పెట్టారు, అన్ని వేస్ట్. నేను సాంగ్స్ బాగలేదంటున్నా, మధ్యలో వస్తారు ఇలాంటి పోరంబోకుళ్ళు, దాంతో మనం పట్టించుకోకూడదు. అర్థమైందా? సినిమా పరంగా అయితే వన్ టైం వాచబుల్. ఫ్యాన్స్కి ఏ సినిమా అయినా ఏ ఫ్యాన్స్ అయినా వాళ్ళకి నచ్చుద్ది, అంతేనా? సినిమా అయితే వన్ టైం వాచబుల్ పోయా, అంతే. అంత మించి అయితే సినిమాలో అయితే రొటీన్ స్టోరీ, అది routine story, one time watchable. మిగతా రెండు సినిమాల మీద డిపెండ్ అయ్యి ఈ సినిమా మీద కలెక్షన్ ఉంటుంది. అది కూడా యాక్టింగ్ అయితే అన్ని బాగున్నాయి, అన్ని కొన్ని కొన్ని క్యారెక్టర్లే ఉన్నాయి.
యాక్టర్స్ యాక్టింగ్ ఎలా ఉంది? అంజలి కానీ హీరోయిన్ కానివ్వండి.
బ్రహ్మానందం ఒక రెండు మూడు నిమిషాలు వస్తాడు. మెయిన్ క్యారెక్టర్ ఏంటంటే ఎస్ఎస్ జయసూర్య, ఆయన కూడా క్యారెక్టర్ తగ్గింది. ఆయన అమ్మ మొగును చూపెట్టింది ఇందులో సరిపోతుంది సినిమాలో, అమ్మ మొగును చూపెట్టాడు, ఇందులో అయితే పెద్ద ఏం లేదు. లాస్ట్ లో ఒకే ఒక డైలాగ్ ఉంటుంది, సుగ్గియా సుజుకి మీద వస్తుంది, సీఎం సైకిల్ మీద వస్తుందని వెళ్ళిపోతాడు అంతే.
కొత్తగా చూసినట్టుందన్న.